అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకున్నాను. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీఆర్ఎస్ స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ జాయినింగ్ కోసం ఒక ఎంట్రన్స్ టెస్ట్ అనేది రాయాల్సి ఉంటుంది. అయితే ఎంట్రన్స్ టెస్ట్కి కావాల్సినటువంటి అర్హతలు ఏంటి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, ఫిఫ్త్ క్లాస్లోకి వెళ్ళబోతున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి అర్హతలు అవుతారు. అయితే దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఫీజు అనేది ఎంత పే చేయాల్సి ఉంటుంది, వయసు అనేది ఎంత అవసరం అవుతుందో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అయితే ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎవరైతే ఫోర్త్ క్లాస్ కంప్లీట్ చేసి, అంటే ప్రభుత్వ లేదా ప్రభుత్వ సంబంధిత ప్రభుత్వ సంబంధిత స్కూల్లో ఫోర్త్ క్లాస్ కంప్లీట్ చేసినటువంటి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వీళ్ళంతా కూడా ఈ ఫిఫ్త్ క్లాస్ ఎంట్రన్స్ ఎగ్జామ్కి అర్హులవుతారు. అయితే వీళ్ళకి వయసు అనేది ఎంత ఉండాలో అని చూసుకున్నట్లయితే, ఓసీ మరియు బీసీ స్టూడెంట్స్ అయినట్లయితే ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదహారు మధ్యలో వీళ్ళు జన్మించి ఉండాలి. ఒకవేళ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయినట్లయితే వీళ్ళు ఒకటి తొమ్మిది రెండు వేల పన్నెండు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదహారు మధ్య జన్మించి ఉండాలి. సో ఈ వయసు ఉన్నట్లయితే మీరు ఈ దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి దీనికి ఫీజు అనేది ఎంత ఉంటుందంటే వంద రూపాయల ఫీజు అనేది ఉంటుంది. అయితే ఈ వంద రూపాయల ఫీజు పే చేస్తేనే మీకు అప్లికేషన్ అనేది మొదలవుతుంది. కాబట్టి ముందుగా ఫీజు పేమెంట్ అనేది చేయాలి. ఫీజు పేమెంట్ చేసే ముందు ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఏంటి అంటే, మీ విద్యార్థి దీనికి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతాడా లేదా, వయసు ముందు చెక్ చేసిన తర్వాత, అలాగే మీకు అక్కడ ఉన్నటువంటి మీ లొకేషన్లో ఉన్నటువంటి సీట్ల ఆధారంగా చేసుకొని అక్కడ మీరు ఏ డివిజన్కి సంబంధించిన వాళ్ళు చూసుకొని తర్వాత మాత్రమే అప్లై చేసుకోండి. అయితే దీనికి ఎలా అప్లై చేయాలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి మీరు క్లియర్గా అప్లై చేసుకోవచ్చు. అలాగే అయితే అప్లై చేసే ముందు చెప్పాను కదా, ముందు వంద రూపాయలు అనేది ఫీజు పే చేయాల్సి ఉంటుంది. అయితే వంద రూపాయలు ఫీజు పే చేసేటప్పుడు మనకు కొన్ని డీటెయిల్స్ అనేది అడుగుతుంది. ఫస్ట్గా మనకి స్టూడెంట్ తాలూకా ఫుల్ నేమ్ అడుగుతుంది, అలాగే వాళ్ళ తాలూకా ఫాదర్ నేము, అలాగే కిందనే మనకి ఓటీపీ అడుగుతుంది. ఓటీపీ అంటే మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఓటీపీ వెళ్ళిన తర్వాత దానికి మనం ఫీజు పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. అయితే ఫీజు పేమెంట్ అనేది ఆన్లైన్ మోడ్లో చేయాల్సి ఉంటుంది. అయితే దీనికి యూపీఐ పేమెంట్ ద్వారా చేయొచ్చు, లేదంటే డెబిట్ కార్డు కానీ వేటినైనా యూజ్ చేసుకుని మీరు పేమెంట్ అనేది చేయొచ్చు. ఇలా పేమెంట్ చేసిన తర్వాత మనకు ఒక ఐడి అనేది క్రియేట్ అవుతుంది. ఈ ఐడిని యూజ్ చేసుకుని మీరు మీ స్టూడెంట్ తాలూకా డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఫిల్ చేసి ఈ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు.
అయితే దీనికి ఎగ్జామ్ వచ్చేసరికి వంద మార్కులకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. అయితే ఈ వంద మార్కులకు గాను ఏదైతే మీరు నాలుగో తరగతి చదువుతున్నారో ఆ సబ్జెక్టుల్లో ఉండేటువంటి క్వశ్చన్లే ఇక్కడ అడిగేటువంటి ఛాన్సెస్ అనేది ఉంటుంది. అయితే ముందుగా తెలుగు ఇరవై ఐదు మార్కులు ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ వచ్చేసరికి పదిహేను మార్కులు, అలాగే మ్యాథ్స్ వచ్చేసరికి ముప్పై మార్కులు, అలాగే ఈవీఎస్ వచ్చేసరికి ముప్పై మార్కులు. టోటల్గా వంద మార్కులకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. సో ఈ వంద మార్కులకు గాను ఎవరికైతే మంచి మార్క్స్ వస్తాయో వాళ్ళని సెలక్షన్ లిస్టులోకి తీసుకొని ఆ సెలక్షన్ మీ పేరుని మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చి ఉన్నారో అలాగే మీ మెయిల్ ఏదైతే ఇచ్చి ఉన్నారో దానికి సెలక్షన్ లిస్ట్ని కూడా మీకు పంపించడం అనేది జరుగుతుంది. అయితే ఎలాంటి ఇంటర్నెట్ సర్వీసులైనా కూడా మీరు కేవలం ఒక వాట్సాప్ నెంబర్తో మీరు మీ ఇంటి వద్ద నుంచే పొందవచ్చు. అది ఎలా అనుకున్నట్లయితే ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఇక్కడ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టి మీకు కావాల్సిన సర్వీస్ని మీరు అక్కడ తెలియజేసినట్లయితే మాకు ఏ డాక్యుమెంట్స్ కావాలో మేము అడిగి తెలుసుకొని మీకు ఆన్లైన్ సర్వీస్ అనేది చాలా తక్కువ ఖర్చుతో చేసి మీకు పంపించడం అనేది జరుగుతుంది. సో దీన్ని పొందాలనుకున్నట్లయితే కేవలం మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టి మీకు కావాల్సిన సర్వీస్ని పెట్టండి. మీకు చాలా త్వరగా అలాగే అతి తక్కువ ఖర్చుతో ఆన్లైన్ సర్వీసులు అనేది అందించడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ఎలా అప్లై చేయాలో ఇక్కడ మనం తెలుసుకుందాం.
అయితే ముందుగా మీ మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకుని ఇక్కడ సెర్చ్ బాక్స్లో స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టుగా టైప్ చేసి ఇక్కడ ఫస్ట్ కనిపిస్తుంది కదా, దీని మీద మీరు క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకి పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ మీకు ఫిఫ్త్ క్లాస్ అనే దీని మీద ఓకే చేస్తారు. ఇలా ఓకే చేసిన తర్వాత పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. అయితే ఇక్కడ మీరు పేమెంట్ అనే ఆప్షన్ మీద ముందు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో క్లిక్ here అనే దాని మీద క్లిక్ చేస్తాం. క్లిక్ here అనే దాని మీద క్లిక్ చేయగానే మనకి ఇలా డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు ఫిఫ్త్ క్లాస్ కాబట్టి అప్లయింగ్ ఫస్ట్లో మీరు ఫిఫ్త్ క్లాస్ అని పెడతారు. అయితే ఇక్కడ నెక్స్ట్ క్యాండిడేట్ నేమ్ ఎంటర్ చేస్తాం. నెక్స్ట్ ఇక్కడ క్యాస్ట్ అనేది ఇవ్వాల్సి వస్తుంది. అయితే ఇక్కడ క్యాస్ట్ అనేది ఏ కేటగిరీకి సంబంధించింది, అలాగే కమ్యూనిటీ ఇక్కడ మీరు కేటగిరీ అండ్ కమ్యూనిటీ కూడా ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా ఇచ్చిన తర్వాత కిందకు వచ్చేసరికి స్టూడెంట్ తాలూకా డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ ఇచ్చిన తర్వాత కిందని బాయ్ గర్ల్ అని పెడతారు. సో బాయ్ అయితే బాయ్, గర్ల్ అయితే గర్ల్ యాడ్ చేసి తర్వాత క్యాండిడేట్ మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత do you belongs to Andhra Pradesh state అని అడిగాడు. సో ఆంధ్రప్రదేశ్ వాళ్ళే కాబట్టి ఎస్ అని పెడతాము. నెక్స్ట్ అమౌంట్ అనేది ఆటోమేటిక్గా చూపిస్తుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ని క్లియర్గా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా క్యాప్చా, ఈ క్యాప్చాని యాజ్ టీజ్గా ఈ కిందని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇలా క్యాప్చాని ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చాని ఎంటర్ చేసి కిందని టిక్ మార్క్ అనేది ఇచ్చిన తర్వాత కింద సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో సబ్మిట్ అనేది ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మీకు ఒక స్టూడెంట్ ఐడి నెంబర్ అనేది రిజిస్టర్ అవుతుంది. ఇక్కడ ఈ స్టూడెంట్ రిజిస్ట్రేషన్ ఐడి అనేది తీసుకొని ఆన్లైన్ అనేది చేసుకోవచ్చు. సో దీనికి గాను ముందుగా మీరు బ్యాక్ వెళ్ళి ఇక్కడ మీకు కనిపిస్తున్న స్క్రీన్లో కనిపిస్తున్నట్టుగా అప్లికేషన్ అనే దాని మీద మీరు క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఈ ముందు ప్రాసెస్లో మీరు ఫీజు పేమెంట్ చేసిన తర్వాత స్టూడెంట్ నెంబర్ అనేది యాడ్ అవుతుంది. సో ఇక్కడ అప్లికేషన్ అనే దాని మీద మీరు క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఒక డైలాగ్ బాక్స్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీరు ఈ క్యాండిడేట్ ఐడి అనేది ఆల్రెడీ జనరేట్ అయింది కాబట్టి, ఆల్రెడీ మనం ఫీజు పేమెంట్ చేసేటప్పుడు జనరేట్ అయింది కదా, ఆ క్యాండిడేట్ ఐడిని ఇక్కడ మీరు ఎంటర్ చేసి కిందని డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేసి లాగిన్ అనే దాన్ని క్లిక్ చేస్తాం. ఇలా లాగిన్ చేయగానే మరి కొన్ని డీటెయిల్స్ అనేది ఓపెన్ అవుతాయి. సో ఇక్కడ మీరు డీటెయిల్స్ అనేది ఫిల్ చేసి సబ్మిట్ చేసినట్లయితే మీ అప్లికేషన్ అనేది కంప్లీట్గా రిజిస్టర్ అనేది జరిగిపోతుంది. అండ్ మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది కూడా జనరేట్ అనేది జరుగుతుంది. సో ఈ విధంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇలా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసిన తర్వాత మనకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. దీని సహాయంతో హాల్ టికెట్ని కూడా డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. రాయిపోతుంది అయితే ఎగ్జామ్ రాయబోతున్న స్టూడెంట్స్కి మోడల్ పేపర్ గురించి తెలుసుకోవాలన్నట్లయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇంగ్లీషు అండ్ తెలుగు మీడియం మీడియాస్లో ఉంటుంది. మీకు ఏ మీడియంలో కావాలో దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు మోడల్ పేపర్స్ అనేవి ఈజీగా డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు
అలాగే వీటితో పాటు ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లో మిగిలి ఉన్నటువంటి సీట్ల కోసం కూడా వీళ్ళు నోటిఫికేషన్ అనేది జారీ చేయడం అనేది జరిగింది. దానికి ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీ ఉన్న సీట్లకి మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. అయితే ముందుగా సిక్స్త్ క్లాస్లో జాయినింగ్ కోసం చేయాలనుకున్నట్లయితే వాళ్ళ తాలూకా ఆ వయసు అనేది ఎంత ఉండాలని చూసుకున్నట్లయితే బీసీ స్టూడెంట్స్ అయినట్లయితే ఒకటి తొమ్మిది రెండు వేల పదమూడు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదిహేను మధ్యలో జన్మించి ఉండాలి. ఇన్ కేస్ వాళ్ళు ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయినట్లయితే ఒకటి తొమ్మిది రెండు వేల పదకొండు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదిహేను మధ్యలో జన్మించి ఉండాలి. ఇది ఎవరైతే ఎక్కడైతే సిక్స్త్ క్లాస్లో ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీ సీట్ల కోసం ఈ వయసు అనేది కలిగి ఉండాలి. అలాగే ఒకవేళ సెవెంత్ క్లాస్లో ఖాళీలు ఉన్నట్లయితే వాళ్ళ తాలూకా బీసీ స్టూడెంట్స్ తాలూకా వయసు అనేది ఒకటి తొమ్మిది రెండు వేల పన్నెండు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పద్నాలుగు మధ్యలో జన్మించి ఉండాలి. ఒకవేళ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయినట్లయితే ఒకటి తొమ్మిది రెండు వేల పది నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పద్నాలుగు మధ్యలో జన్మించి ఉండాలి. ఇన్ కేసు ఎయిత్ క్లాస్లోకి జాయినింగ్ కోసం అక్కడ ఏమన్నా ఖాళీ సీట్లు ఉన్నట్లయితే దానికి అప్లై చేసుకోవడం కోసం ఇక్కడ మనకి ఒకటి తొమ్మిది రెండు వేల పదకొండు నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదమూడు మధ్యలో జన్మించి ఉండాలి. అది కూడా బీసీ స్టూడెంట్స్. ఒకవేళ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్ అయినట్లయితే ఒకటి తొమ్మిది రెండు వేల తొమ్మిది నుండి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదమూడు మధ్యలో జన్మించి ఉండాలి. ఇది ఎయిత్ క్లాస్లోకి వెళ్తున్నటువంటి స్టూడెంట్స్. అక్కడ కూడా ఖాళీ ఉన్నట్లయితే మీరు గమనించగలరు, ఎక్కడైతే ఏ ఏ స్కూల్లో అయితే ఏపీఆర్ఎస్ స్కూల్లో ఖాళీలు ఉన్న సీట్లకి మీరు అప్లై చేసుకోవాలన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ డీటెయిల్స్ మీరు క్లియర్గా చదువుకోండి. అలాగే నోటిఫికేషన్ అనేది మీకు ఈ వీడియో తాలూకా డిస్క్రిప్షన్లో కూడా నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు అక్కడికి వెళ్ళి మొత్తం ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో క్లియర్గా తెలుసుకుని తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు అప్లై చేసుకోండి.
ఆరు ఏడు ఎనిమిది క్లాసుల్లో మిగిలిపోయిన సీట్ల కోసం దరఖాస్తు చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, సో ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది దాని మీద క్లిక్ చేసుకున్నట్లయితే ఇక్కడ పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు జూమ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇది ఇక్కడ ఫస్ట్ అప్లయింగ్ క్లాస్, ఏ క్లాస్కి అప్లై చేస్తున్న సిక్స్త్ సెవెంత్ ఎయిత్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి క్యాండిడేట్ నేము, అలాగే కేటగిరీ, అలాగే క్యాస్ట్. సో ఈ విధంగా ఇచ్చిన తర్వాత అలాగే డేట్ ఆఫ్ బర్త్, అలాగే gender, candidate mobile number, next Andhra Pradesh సంబంధించిన వాళ్ళ ఇక్కడ ఆధార్ నెంబరు, నెక్స్ట్ వచ్చేసరికి కిందకు వచ్చేసరికి క్యాప్చాని ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ అనే దాని మీద క్లిక్ చేయాలి. అయితే సబ్మిట్ చేసే ముందు మీరు అక్కడ ఖాళీలు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. అయితే ఈ ఖాళీలు ఉన్నాయో లేదో అని ఎలా చెక్ చేసుకున్నంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ రెడ్ మార్క్ క్లిక్ here అనే దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు అక్కడ ఏ స్కూల్లో ఖాళీలు ఉన్నాయి, ఏ ఏరియాలో ఖాళీలు ఉన్నాయి అనేది మీకు ఒక పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది. సో మీరు అందులో సీట్లు వివరాలు అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. ఇలా తెలుసుకున్న తర్వాత మాత్రమే ఇక్కడ కండిషన్స్ని యాక్సెప్ట్ చేసి కింద సబ్మిట్ అనే బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఫీజు పేమెంట్ అవుతుంది. ఇక్కడ ఫీజు పేమెంట్ కంప్లీట్ అయిన తర్వాత ఒక స్టూడెంట్ ఐడి అనేది, అదే క్యాండిడేట్ ఐడి అనేది ఓపెన్ అవుతుంది. ఈ క్యాండిడేట్ ఐడిని యూజ్ చేసుకుని రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.